లాగిన్ అయితే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయండి. ఎస్హెచ్ఏ కేటీహెచ్ఐ ఎస్హెచ్ఏ కేటీహెచ్ఐ వచ్చిందా? ఈ సింబల్ వచ్చింది. ఒక లేడీ పాపను ఎత్తుకున్న సింబల్ వచ్చిందా? మెరూన్ కలర్. అది డౌన్లోడ్ చేయండి మ్యాప్.
ట్రాకింగ్లో ఉంటుంది. మీకు బటన్ నొక్కితే ఒక సబ్ ఇన్స్పెక్టర్కు తక్కువగా టీము మీకు మనం రక్షించడానికి, ఎవరైనా ఆపదలో ఉంటే రక్షించడానికి ప్రభుత్వం ఈ శక్తి యాప్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మహిళల భద్రత కోసం ముఖ్యంగా ఎవరైతే ఒంటరిగా ట్రావెల్ చేస్తూ ఉంటారో ఆ మహిళల భద్రత కోసం ఈ శక్తి యాప్ అన్నది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుని వచ్చింది. ఈ శక్తి యాప్లో ఒక భద్రత పరంగానే కాకుండా మీ ఫ్యామిలీలోని ఇష్యూస్ కూడా మీరు కంప్లైంట్ చేయడానికి ఉద్దేశించి ఈ యాప్ రూపొందించండి. మీరు చూస్తే మీరు మీరు డౌన్లోడ్ చేసుకున్న శక్తి యాప్ ఒకసారి ఓపెన్ చేస్తే అమ్మా దాంట్లో ఉంటే చూడండి, హండ్రెడ్ కానీ డైల్ హండ్రెడ్ కూడా మీరు కాల్ చేయొచ్చు. అలాగే పోలీస్ స్టేషన్ మీరు రాకుండానే మీరు ఆన్లైన్లో కంప్లైంట్ కూడా ఫైల్ చేయొచ్చు. తర్వాత ఎవరైనా ఎవరైనా చిల్డ్రన్స్ కానీ లేకపోతే ఎవరైనా ఎవరు మిస్ అయినట్టంటే కూడా వా మా పోలీస్ స్టేషన్కి మా మీరు ఆన్లైన్ ద్వారానే ఫిర్యాదు చేయొచ్చు. తర్వాత నైట్ షెల్టర్, మీరు ఎప్పుడైనా సరే కానీ ఒంటరిగా ఎక్కడైనా జర్నీ చేస్తున్నప్పుడు మీకు నై అక్కడ మీకు తెలియని ప్రదేశాలకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అక్కడెక్కడ కూడా మీకు నైట్ ఉండడానికి ప్లేస్ లేకపోతే కూడా మాకు నైట్ షెల్టర్ కావాలని కూడా మీరు రిక్వెస్ట్ చేయొచ్చు. తర్వాత చూస్తే ఇల్లీగల్ యాక్ట్ మీ చుట్టుపక్కల ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ మీ దృష్టికి వస్తే ఆ ఫిర్యా అవి కూడా ఫిర్యాదు చేయడానికి ఈ మీరు ఇదే యాప్లో కూడా మీరు చూస్తే మీకు అక్కడ రిపోర్ట్ ఇల్లీగల్ యాక్టివిటీస్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఇచ్చారు. అక్కడ దాంట్లో ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ సంబంధించి కూడా మీరు రిపోర్ట్ చేయొచ్చు. అలాగే మీ ఫ్యామిలీలో ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. ఏదైనా ఇష్ ఒక మీ పేరెంట్స్ వద్ద కావచ్చు, లేకపోతే మీ కజిన్స్ కావచ్చు, బ్రదర్స్ కావచ్చు, ఏదన్నా ఫ్యామిలీలోకి ఎవరైనా సరే కొద్దిగా అన్స్టేబుల్గా ఉంటే వాళ్ళు కౌన్సిలింగ్ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు వాట్సాప్ ద్వారా కూడా మీకు ఏదైనా సమస్య ఉంటే వాట్సాప్ ద్వారా కూడా ఫిర్యాదు చేయొచ్చు. అలాగే మీరు ఒంటరిగా కానీ లేదా ఏ ఎక్కడికైనా వెళ్తూ ఉన్నప్పుడు ట్రావెల్ చేస్తున్నప్పుడు కూడా మీరు సేఫ్ ట్రావెల్ అని చెప్పేసి ఒక మీకు ఆప్షన్ ఉంది. అలాగే మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కూడా మీకు నియర్లో కూడా ఎవరైనా పెట్రోలింగ్ పార్టీస్ కానీ లేకపోతే రోడ్ సేఫ్టీ మొబైల్స్ కానీ ఏవైనా ఉన్నాయి మీకు దగ్గరలో ఉన్నాయి కూడా నియర్ you అని చెప్పేసి మీకు ఒక ఆప్షన్ ఉంది. మీకు దగ్గరలో పోలీసు సహాయం చేయడానికి ఎవరైనా ఉన్నారో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్తో సహా మీకు ఈ యాప్లో కనిపిస్తుంది. అలాగే శక్తి హెల్ప్ లైన్ అని చెప్పేసి ఒకటి ఆప్షన్ ఉంది. అంటే మీ ఎనీ ప్రాబ్లం మీరు హెల్ప్ లైన్ కాల్ చేసి మీరు ఫిర్యాదు చేయొచ్చు. సో శక్తి యాప్ అన్నది అన్ని విధాలుగా మీకు యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. దయచేసి మహిళల భద్రత గురించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యాప్ను రూపొందించడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క భద్రతకి పోలీస్ వ్యవస్థ తరఫున మేము భరోసా కల్పిస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము. Thank you అమ్మ.
చేశారు కదా మీరు. హలో, కొంతమంది రమ్మని.
అమ్మా అటే అమ్మాయ్యా ఆన్ చేయమ్మా, అటు తిప్పమ్మా ఫోన్ నువ్వు బాబా. ఫోన్లు అటు తిప్పండి అమ్మా, పైకి ఎత్తండి మీరు వెనుకున్న వాళ్ళు మీ చేతిలో ఫోన్లు.